నమస్తే, welcome to Y I T V. Basara మండల కేంద్రంలో ఆధ్యాత్మిక వాతావరణం సంతరించుకుంది. బాసర క్షేత్రంలోని బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రంలో కల్వకొలను చిత్తరంజన్ దాస్ స్మారక సేవా సంస్థ అనుబంధ సంస్థ సనాతన ధర్మ వారధి వ్యవస్థాపక బ్రహ్మశ్రీ కల్వకొలను శ్రీరామచంద్రమూర్తి శ్రీమతి జయలక్ష్మి దంపతులు లోక కళ్యాణం కోసం సంకల్పించి నిర్వహిస్తున్న శతకోటి గాయత్రి మంత్ర జపయజ్ఞ హావనం పూర్ణహుతి జూలై ఇరవై ఏడు నుంచి ముప్పై ఒకటి వరకు ఐదు రోజుల కార్యక్రమంగా అయోధ్యలో అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుందని పత్రికా సమావేశంలో తెలిపారు. దానికి సంబంధించిన కరపత్రాన్ని విడుదల చేశారు. వంద కోట్ల గాయత్రి మంత్ర జపానికి హావనం పూర్ణహుతి లోకానికి శ్రీ సీతారాముల అనుగ్రహం కోసం జరిగిన వెయ్యి నూట పదహారు సరయూ నది తీరంలో సుమారు పన్నెండు వందల మందితో సామూహిక సంధ్యావందనం కూడా నిర్వహించబడుతుందని అన్నారు. ఈ శతకోటి గాయత్రి మంత్ర జపయజ్ఞంలో భాగంగా మాఘమాసం గోదావరి తీరాన జ్ఞాన సరస్వతి బాసర పుణ్యక్షేత్రంలో గత రెండు రోజుల నుండి నూట ఎనిమిది మంది దీక్షాపరులచే గాయత్రి మంత్ర హవనము, పూర్ణాహుతి, మహిళలచే సామూహిక కుంకుమార్చన కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో కుల, మత, వర్ణ, వర్గ వివక్షత లేకుండా అందరూ సంస్థ నియమాలకు లోబడి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. లోక కళ్యాణార్థం నిర్వహించిన ఈ కార్యక్రమానికి భగవంతుని ఆశీస్సులు ఉండాలని ఆశించారు.
దేశాల్లో ఉన్నారు. అలాగే ఏషియా పసిఫిక్ కంట్రీస్ అని New Zealand, Australia, Singapore, Malaysia ఇత్యాది దేశాల్లో కూడా వీరందరూ కూడా ఒకటే సంకల్పం, అందరి కోరిక ఒకటే, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, ఈ ఈ సంకల్పంతో అందరూ చేస్తున్నారు. దీని ద్వారా దైవీ శక్తులను ప్రేరేపణ చేసి దైవీ శక్తుల ప్రేరేపణ ద్వారా సమాజంలో ధర్మస్థాపన, తద్వారా సుఖశాంతులు, అందరూ ఆనందంగా ఉండాలనేటువంటి సంకల్పంతో చేసినటువంటి కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమానికి అందరికీ స్వాగతం, అందరూ పాల్గొనవచ్చు.
జై గాయత్రి.
మహాపూర్ణాహుతి కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత ఏ సరయూ నదిలో అయితే ఆ రామచంద్రమూర్తి అవతార పరిసమాప్తి కావించారో ఆ సరయూ నదిలో ప్రజలందరూ, ఈ యాగంలో పాల్గొన్న వారందరూ కూడా అవభృత స్నానం చేయబోతున్నారు. ఇందులో భాగంగానే సంస్థ సభ్యులందరూ కూడా ఒక వెయ్యి నూట పదహారు మంది వాల్మీకి రామాయణం, శ్రీమద్ వాల్మీకి రామాయణ పారాయణం సంపూర్ణంగా పూర్తి చేయడం జరిగింది. ఆ పారాయణం యొక్క లక్ష్యం కూడా ప్రజలందరూ సుఖంగా ఉండాలి, విశ్వ కళ్యాణం సిద్ధించాలనేటువంటి సంకల్పంతో చేసినటువంటి పారాయణం. ఆ పారాయణం కూడా పూర్తయింది కనుక అయోధ్యలో ఈ కార్యక్రమంలో అంతర్భాగంగానే సీతారామ కళ్యాణ మహోత్సవం జరపనున్నాం. ఆ తర్వాత ఒకరోజు సామ్రాజ్య పట్టాభిషేక మహోత్సవం జరపనున్నాం. ఆ తర్వాత ఒకరోజు సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు జరపనున్నాం. ఒకరోజు మహిళలందరూ సామూహికంగా కోటి కుంకుమార్చన చేయనున్నారు. ఇలాగా విశేషమైనటువంటి ఆధ్యాత్మిక ఉత్సవాలతో ప్రతిరోజు శోభాయాత్రగా, ప్రతిరోజు ప్రారంభం ఉదయం శోభాయాత్రతో ప్రారంభమై రోజంతా కూడా రాత్రి వరకు, అలాగే సాయంకాలం పూట సాధు సత్పురుషుల సమ్మేళనాలు, అలాగే మరి పురాణ ప్రవచనాలు, అలాగే విద్వాంసుల విద్వత్ సభలు ఇవన్నీ కూడా చేయాలనేటువంటి సంకల్పం చేశాం. ఈ మహా కార్యక్రమాలకి ఇరవై ఏడో తారీఖు జూలై నుంచి ప్రారంభమై ముప్పై ఒకటి వరకు జరుగుతుంది. అందరూ పాల్గొనవచ్చు. దీనిలో వర్గ, వర్ణ, వయో, లింగ భేదాలు ఏమి తేడాలు లేవు. అయితే జపంలో జరిగేటువంటి హోమంలో మాత్రం ఎవరైతే జపం చేశారో కనీసంగా లక్ష గాయత్రి జపం చేసినటువంటి వారు మాత్రం హవనం చేస్తారు. మిగతా కార్యక్రమాలన్నింటిలో అందరూ పాల్గొనే విధంగా రూపొందించాం.